ఇరవై ఆరో తారీఖు మార్చ్ బుధవారం. ప్రియులారా, ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం మూడవ వచనం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని రాయబడుతుందంటే, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. హల్లెలూయా. ఏంటండి? యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. యథార్థత అంటే ట్రాన్స్పరెన్సీ, అంటే పైకి అలాగే ఉంటారు, లోపల అంతరంగం కూడా అలాగే ఉంటుందండి. యథార్థత యొక్క ఇదేంటంటే దాని భావం అర్థం ఏంటంటే, అంటే పైకి కొంతమంది చూస్తే పైకి ఒకటి మాట్లాడతారు, లోపల ఆలోచన వేరుగా ఉంటుంది. పైకి వస్తామని చెప్తారు, లోపల రాకూడదు అని ఉంటుంది అనమాట. ఏమంటే పైకి నేను రానని చెప్తారు, లోపల మాత్రం వెళ్ళాలని సిద్ధపడతా ఉంటారు. అంటే మనుషులు రెండు రకాలుగా ఉంటారు అనమాట. పైకి ఒకలా కనిపిస్తారు, అంతరంగంలో ఒకలాగా ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యథార్థత అనేది మరి దేవుణ్ణి ఆశ్రయించిన మనకి, దేవుణ్ణి నమ్ముకున్న మనకి చాలా అవసరం. మనకనే కాదు, ప్రతి మనిషికి కూడా యథార్థత అంటే పైన లోపల, మరి బయట లోపల అన్ అన్నిసార్లు అన్నిసార్లు ఒకేలాగా ఉండటం అనేది అది ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది, దానివల్ల చాలా ప్రయోజనం పిల్లలు. అదేమవుతుందంటే ఆ ట్రాన్స్పరెన్సీ అని అంటే ఆ యథార్థత అని అంటే వారికి త్రోవ చూపిస్తా అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. వాక్యం నిజమే కదా, అసత్యం కాదు కదా, అబద్ధమైన మాట కాదు కదా. కాబట్టి ఖచ్చితంగా మనల్ని ఎవరు నడిపించాలని కాదు, మనల్ని ఎవరు మనకెవరు గైడ్ చేయాలని కాదు, మనల్ని ఎవరు తీసుకెళ్ళాలని కాదు, మనకెవరు మార్గం చూపించాలని కాదు. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. అలాగే కీర్తనలు ఇరవై ఐదవ కీర్తన ఇరవై ఒకటి వచనం రాయబడిన మాట చూసినట్లయితే, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వం నన్ను సంరక్షించునుగాక. కీర్తన అక్కడ రాస్తా ఉన్నాడు, దావీదు మహాభక్తుడు చెప్తా ఉన్నాడు, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వం నన్ను సంరక్షించునుగాక అని. నిజంగా యథార్థత అండి మనిషిని కాపాడుతుందండి. యథార్థత మనిషిని కాపాడుతుంది, నిజమైనది. ఎటువంటి పరిస్థితులైనా సరే నిజం చెప్పేవాడిని ఎవరు కూడా ఇబ్బంది పెట్టరు, ఎవరు కూడా మోసం చేయరు, ఎవరు కూడా మరి బాధ కలిగించరు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది నిజం కాబట్టి నిజం చెప్పే వాళ్ళ మీద ఎదుటి వారికి దయ, కనికరము, జాలి, కరుణ కలుగుతూ ఉంటాయండి. ఖచ్చితంగా ఇది మాట నిజం. కాబట్టి కీర్తనకారుడు అంటా ఉన్నాడు, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వం నన్ను సంరక్షించునుగాక. మరొక మాటను చూసినట్లయితే సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి సామెతల గ్రంథం చూసినట్లయితే, యథార్థవంతుల నీతి వారి మార్గంలో సరళము చేయును. హల్లెలూయా. మార్గంలో సరళం చేయటం అంటే అర్థం ఏంటనంటే, మనం వెళ్ళేటువంటి మార్గంలో ఆటంకాలు ఏమీ లేకుండా దారి స్పష్టంగా క్లియర్గా ఉంటుంది అనమాట. సరళం అని అంటే ఆటంకాలు లేకుండా, మన బురద లేకుండా, మట్టి లేకుండా, రాళ్ళు లేకుండా, బండలు లేకుండా సాఫీగా వెళ్ళే చక్కనైన మార్గాన్నే సరళమైన మార్గం అని అంటారు. దానికి ఏం చూపిస్తుందంటే దేవుని యొక్క వాక్యం, యథార్థవంతుల నీతి వారి మార్గంను సరళము చేయును. ట్రాన్స్పరెన్స్ లైఫ్ అనేది చాలా మంచిదండి. అది చాలా చక్కగా చాలా అవసరం అది మనిషికి. మనిషి బ్రతకాలన్నా, మనిషికి పేరు రావాలన్నా, మనిషికి ఘనత రావాలన్నా, మనిషిని మంచివాడుగా ఎంచుకోవాలన్నా ఈ ఈ యథార్థత అనేది మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను పిల్లలు. బైబిల్ గ్రంథంలో హిజ్కియా అని దేవుడు ప్రవక్తను పంపి, అయ్యా నీ ఇంటిని ఇక నువ్వు అయిపోయింది, నీ ఇల్లుని చక్కబెట్టుకో, నీ ఆయుష్ అయిపోయిందని చెప్పేసి అని మరి చెప్పినప్పుడు వెంటనే ప్రవక్త రాకముందే అక్కడే గోడ వైపు తిరిగి ప్రార్థన చేస్తే, ప్రభు నీ సన్నిధికి నేను ఎలా యథార్థంగా నడుచుకున్నానో ఒకసారి దృష్టించమని చెప్పేసి అని ప్రార్థన చేశాడు. ఆ ఒక్క మాటే ప్రియులారా దేవుడి దృష్టిని మరలా మార్చేలాగా, దేవుడి ఆలోచన మరలా మార్చేలాగా చేసింది. నిజంగా దేవుడు నిర్ణయించినటువంటి ఆయన జీవిత చివరి అంకాన్ని, చివరి అంశాన్ని వెంటనే హిజ్కియా ప్రార్థన ద్వారా దేవుడు మరలా తన మనసు మార్చుకొని మళ్ళా ప్రవక్తను పంపి ఆ యథార్థతను బట్టి, ఆ చెప్పిన మాటను బట్టి ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ని హెచ్చింపజేసినట్లుగా మరి బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. నిజంగా ఆయన యథార్థవంతుడు, యథార్థంగా ఉన్నాడు. అదే ప్రార్థన చేసిన యథార్థంగా ప్రభువా నీ సన్నిధిని ఎలా నడిచానో ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అంటే ఆ ఒక్క మాట వల్లే, ఆ ఒక్క ప్రార్థన వల్లే, హిజ్కియా యొక్క యథార్థత వల్ల పదిహేను సంవత్సరాలు ఆయుష్ దేవుడు హెచ్చింపజేశాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, యవనస్తుడా, నీ యథార్థత నీకు త్రోవ చూపిస్తుంది. ఖచ్చితంగా నీ యథార్థత నీ మార్గాన్ని సరళం చేస్తూ ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు, యథార్థంగా ఉన్న మాకేమీ రాలేదు, మేము మంచిగా ఉన్నా సరే మాకంటే దుర్మార్గంగా ప్రవర్తించే వాళ్ళు చాలా దీవించబడతా ఉన్నారు, మాకంటే అధికమైన పాపాలు చేసే వాళ్ళు ఆశీర్వదించబడతా ఉన్నారు అని బాధపడుతూ ఉంటారు. లేదు లేదండి, భక్తిహీనుడు వాడిపోతాడు, భక్తిహీనుడు పడిపోతాడు, నీతిమంతుడు స్థిరంగా నిలుస్తాడు. కాబట్టి యథార్థతను పోగొట్టుకోవద్దు. యథార్థతను పోగొట్టుకోవటం వల్ల మనం నష్టపోతాం. యథార్థతను కాపాడుకోవటం వల్ల మనం దీవించబడతాం, మనం దేవుని దృష్టికి ఇష్టంగా ఉంటాం. కాబట్టి ఉదయకాల సమయంలో మాటలు వింటున్న దేవుడు నిన్ను బహుగా దీవించును గాక, బహు ఆశీర్వదించును గాక, యథార్థత కలిగేటువంటి వ్యక్తిగా నిన్ను చేయను గాక, నీ యథార్థత నీకు త్రోవ చూపించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకునే ముందు ఒక ముఖ్యమైన విషయాన్ని నేను ప్రతిరోజు చెప్తా ఉన్నాను పిల్లరా. ఏప్రిల్ ఒకటి రెండు మూడు తారీఖులో జరిగిన మీటింగ్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి పట్టుదలగా ప్రార్థన చేయండి, కన్నీరు గార్చి ప్రార్థన చేయండి. దేవుడు ప్రతి అవసరతను తీర్చినట్లుగా మరి ఎంతోమంది ప్రాంతాలు, ఎన్నో దూర ప్రాంతాలను చూస్తూ ఉండగా వారు ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి అవసరతను దేవుడు తీర్చి తృప్తిగా ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి వారు ఎంతో దీవించబడి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో నేను ప్రార్థన చేస్తే మీకు మనవి చేస్తున్నాను. తప్పకుండా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారు, ఈ విషయాన్ని నమ్ముచున్నాను. కాబట్టి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పిల్లలు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువా, నీ స్తోత్రాలు. నీ వాక్యం సెలవిస్తుంది ఉదయకాల సమయంలో యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించు అని వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రభువా, మేము యథార్థంగా ఉంటే ఆ యథార్థతే మా మార్గాలు సరళం చేస్తుంది, ఆ యథార్థతే మాకు త్రోవ చూపిస్తుంది. కనుక మీ ఏ విషయంలో బలహీనుల్ని భక్తిహీనులను చూసి ప్రభువా తండ్రి ఆయన వ్యసన పడకుండా మేము స్థిరమైన హృదయం కలిగి యథార్థం కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోమని, ఏప్రిల్ ఒకటి రెండు మూడు తారీఖులు జరిగిన మీటింగ్స్ మేము అందరం కలుసుకోవడానికి కృప చూపించమని ఘనత మహిమ ప్రభావం మీకు అర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.